అవునా, మన భారతదేశంలో నయాగరా ఉందా? అరే ఆశ్చర్యంగా ఉంది. రెండు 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 తెలుసుకుందారండి. భారత నయాగరా ఎక్కడుందో తెలుసా? పర్యాటకులకు అమితానందాన్నిచ్చే అనుభూతుల నిలయం Hogenakkal. హొగెనకల్కు హైవే నుంచి నాలుగు కిలోమీటర్ల లోపలకు వెళ్ళాలి. దాదాపు దగ్గరకు వెళ్లే వరకు ఆనవాలు కూడా కనిపించదు. నయాగరా జలపాతం చూడాలని ఎవరికుండదు? కాకపోతే కాస్త ఖర్చు ఎక్కువ. వెళ్ళి చూసి రావాలంటే విమానంలో వెళ్ళాలి. ఎంతైనా అమెరికా కదా. అయినా ఆ జలపాతాన్ని చూస్తే అంతవరకు ఖర్చు చేసిన డబ్బు కానరాదు. ఇది నయాగరా జలపాతం గురించి. మరి మన ఇండియాలో కూడా నయాగరా జలపాతాన్ని తలపించే జలపాతం ఉంది. ఈ జలపాతానికి నయాగరాకు చాలా దగ్గర పోలికలు ఉంటాయి. చెప్పాలంటే కవల పిల్లలు అనుకోండి. అందుకే ఈ జలపాతానికి భారతీయ నయాగరా అని పేరు. అది ఎక్కడో తెలుసుకోవాలంటే చలో బెంగళూరు. ఓకే, బెంగళూరు వచ్చేసాం కదా, సరే తెలుసుకుందాం. Hogenakkal జలపాతం కావేరీ నది మీద ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన జలపాతం. ఇది tamilnadu రాష్ట్రంలో ధర్మపురి జిల్లాలో ఉంది. ఇది బెంగళూరు నుంచి నూట ఎనభై కిలోమీటర్లు మరియు ధర్మపురి నుంచి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనినే భారతీయ నయాగరా జలపాతం అని పిలుస్తారు. కార్బోనటైట్ రాళ్లు దక్షిణాసియాలోను మరియు ప్రపంచంలోనే పురాతనమైనవిగా భావిస్తారు. ఆకాశం నుంచి దూకుతున్నట్టుండే జలపాతం చూపర్లకు కళ్ళు చెదిరేట్లు అనిపించటం దీని ప్రత్యేకత. ఆధునిక ప్రపంచానికి సుదూరంగా ఉండే Hogenakkal సహజత్వానికి చేరువుగా ఉంటుంది. పర్యాటకులకు అమితానందాన్నిచ్చే అనుభూతుల నిలయం ఇది. హొగెనకల్కు హైవే నుంచి నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. దాదాపు దగ్గరకు వెళ్లే వరకు ఆనవాలు ఏమీ ఉండదు అనే విషయం ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. జలపాతానికి కిలోమీటర్ దూరం నుంచే జుమ్ అనే శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం ఎత్తు నుండి జాలువారుతున్న నీటి సందడిదే. ముందుకెళ్లే కొద్దీ ఆటోమేటిక్గా శబ్దం ఎక్కువ అవుతుంది కదా. జలపాతం నీరు రాళ్ల మీద పడినప్పుడు లేచిన నీటి తుంపర్లు పొగలాగా కనిపిస్తుంది. కన్నడంలో హొగే అనగా పొగ, అలాగే కల్ అనగా రాయి కలిపి Hogenakkal అనగా పొగలు చిమ్మే రాయి అని అర్థం. కావేరీ నది Hogenakkal చేరేసరికి చాలా విశాలంగా తయారై కొండ చర్యల మీద పడుతూ చాలా జలపాతాలను తయారు చేస్తుంది. వీటిలో కొన్ని సుమారు ఇరవై మీటర్లు ఎత్తుంటాయి. ఈ జలపాతాన్ని సందర్శించటానికి వర్షాకాలం తర్వాత నదీ జలాలు నిండుగా ప్రవహిస్తున్నప్పుడు సరైన సమయం అన్నమాట. ఇక్కడి ఉష్ణోగ్రత వేసవిలో అయితే గరిష్టం ముప్పై నాలుగు, కనిష్టం ఇరవై మూడు డిగ్రీలుగా నమోదవుతాయి. ఈ జలపాతం పరిసరాలలో ప్రత్యేకంగా నిర్మించిన స్నానఘట్టాలున్నాయి. కొన్ని మైళ్లు విస్తరించిన నదీ జలాలు అడవుల గుండా ప్రయాణించి ఎన్నో ఔషధ గుణాలున్న చెట్లను తాకుతూ ప్రవహిస్తాయి. అందువలన ఈ నీటిలో స్నానం ఆరోగ్యానికి ఎంతో మంచిదని భావిస్తారు. చుట్టూ ఉండే కొండలు అతి సుందరంగా కనిపిస్తాయి. జలపాతం అందాలు చూడ్డానికి ఇక్కడ సుమారు నాలుగు వందల తెప్పలున్నాయి. నీటి ప్రవాహం తక్కువగా ఉండే వేసవికాలంలో మాత్రమే వీటిని అనుమతిస్తారు. ఒక్కొక్క తెప్ప ఎనిమిది మందిని తీసుకుని పోగలదు. ఇవి వెదురుతో తయారు చేసి తడిసిపోకుండా ఉండేందుకు జంతు చర్మం లేదా ప్లాస్టిక్తో కప్పుతారు. ఈ తెప్పల్ని ఒకే తెడ్డుతో సులువుగా నడుపుతారు. ఈ తెప్పల విహారం ఒక ప్రసిద్ధి చెందిన సాహస క్రీడ అయినప్పటికీ ఇది పురాతన కాలం నాటి ఒక ప్రయాణ సాధనం. నీటిపై సాహస క్రీడలకు ఆసక్తి గల పర్యాటకులకు ఈ తెప్పల విహారం విపరీతమైన ఆనందాన్ని ఇస్తుంది. అక్కడ ఒకటి రెండు కాదు, లెక్క పెట్టలేనన్ని జలపాతాలున్నాయి. రెండు వందల యాభై మీటర్ల ఎత్తు నుంచి భూమి మీదకు దూకుతుంటాయి. అంతెత్తు నుంచి కిందకు దూకే క్రమంలో నీటి తుంపర్లు ఇరవై మీటర్ల ఎత్తులేస్తాయి. ఇక్కడ ఉన్న రెండు కొండలను చూస్తే ఒక కొండ మధ్యకు నిలువునా చీలినట్టుంటుంది. ఆ చీలికలోనే ప్రవాహం. ఆ ప్రవాహంలో పడవ ప్రయాణం. బా, గొప్ప థ్రిల్లింగ్ ఇచ్చే అంశం అనుకోండి ఇది. Hogenakkal ఆరోగ్యపరంగా కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ నీటిలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు పోతాయంటారు. ఈ ప్రదేశం మసాజ్కు ప్రసిద్ధి. ఆయుర్వేద తైలాలతో మర్దన చేస్తారు. ఇక్కడ వాళ్ళకిది కుటీర పరిశ్రమ లాంటిది. Hogenakkal ట్రిప్లో మర్చిపోకుండా రుచి చూడాల్సింది ఒకటి ఉందండోయ్. అదే నదిలో చేపలు పట్టి అక్కడే కాల్చిస్తారు. ఆ రుచి మరెక్కడికి చేపకు రాదు. అరుదైన ప్రకృతి సోయగాలను సొంతం చేసుకున్న ఈ ప్రదేశంలో ఎంతసేపున్నా ఇంకా ఉండాలని అనిపిస్తుంటుంది. Hogenakkal జలపాతాలు బెంగళూరు నుంచి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో వేసవకాలంలో ఈ జలపాతాల నీరు బలమైన ప్రవాహాలు లేని సమయంలో ప్రత్యేక కొరకిల్ అంటే పడవలు ప్రయాణించేందుకు ప్రయాణికులు తీసుకుంటారు. అప్పుడే పట్టుకున్న తాజా చేపలను కొరకిల్స్లో కొనుక్కోవచ్చు. ఇక్కడ త్రాగే నీటి ప్యాకెట్లను మరియు స్నాక్స్ను ఇంకా అనేక రకాల వస్తువులను అమ్ముతుంటారు. ఈ గ్రామం దట్టమైన అడవి మధ్యలో Hogenakkal జలపాతానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పట్టు పురుగుల కోసం పెంచే మల్బరీ తోటల్ని, స్థానికులు టెర్రాకోటాతో తయారు చేసే విగ్రహాలను చూడొచ్చు. వారానికి ఒకసారి జరిగే మార్కెట్ కన్నుల పండుగగా ఉంటుంది. బెంగళూరు నుంచి Hogenakkal జలపాతానికి సులభంగా చేరుకోవచ్చు. బెంగళూరు నుంచి వయా హోసూర్, కృష్ణగిరి, ధర్మపురి మీదుగా Hogenakkal జలపాతాన్ని చేరుకోవచ్చు. బెంగళూరు నుంచి జలపాతం నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ విషయం మనం ముందు ముందు చెప్పుకున్నాం. ఈ జలపాతానికి సమీప విమానాశ్రయం, రైల్వే స్టేషన్ కూడా బెంగళూరే. అదండి భారత నయాగరా Hogenakkal గురించిన సమాచారం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మరి ఈ జలపాతం ఎక్కడో అమెరికా వెళ్ళి చూడాల్సినంత అవసరం లేకుండానే మన భారత్లో కూడా నయాగరా లాంటి జలపాతం ఉందన్నమాట. అదే బెంగళూరు దగ్గర Hogenakkal. రండి మరి చూసేద్దాం, ఏమంటారు? ఇంట్రెస్టింగ్గా లేదు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలని, సూచనల్ని కూడా మాకు అందించండి. అందిస్తారు కదా?